నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ్.
విశ్వావసు నామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం, కొత్త సంవత్సరం. సో కొత్త సంవత్సరం అనగానే అందరికి కూడా చాలా కోరికలు ఉంటాయి, రెజల్యూషన్స్ ఉంటాయి. ఎలాగైనా సరే వాళ్ళ కన్న కలలు ఈ సంవత్సరంలో సాకారం చేసుకోవాలని చెప్పి తాపత్రయపడుతూ ఉంటారు. మరి ఆ కలలు సాకారం చేసుకునేందుకు కొత్త సంవత్సరంలో అద్భుతమైన రెమెడీ ఏదైనా తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ, మనం చెప్పేటువంటి ప్రతి రెమెడీ కూడా అమ్మవారి దయ వల్ల చాలా అంటే చాలా అద్భుతాలే ఉన్నవి. ఇవాళ కూడా ఒక ఫోన్ రావడం జరిగింది. ఫలానా నెలలో ఏప్రిల్ లోపు వీసా వస్తుంది అని చెప్పి నేను నవంబర్లో చెప్పా. నవంబర్ డిసెంబర్లో నవంబర్ డిసెంబర్లో చెప్పినటువంటి ఆ ప్రిడిక్షను ఇవాళనే ఫోన్ చేసింది ఆమె. ఈరోజే కాల్ చేసి మరి మనకు కేవలము thank you గురువుగారు అని చెప్పడానికి ఆమె కాల్ చేయడం జరిగింది.
ఓకే,
విన్నారా? ఎప్పుడు అంటే మ్యాక్సిమం డిసెంబరులో మాట్లాడినటువంటి సందర్భం. విన్నారా? ఈరోజు పదకొండు ఇరవై ఏడు ఏఎంకు కాల్ చేసింది ఈ తల్లి. చాలా సంతోషం. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెమెడీస్ అనేది పక్కన పెడితే జాతకం అనేటువంటిది ఎంతో అల్టిమేట్. ఇక్కడ జాతకంలో చార్ట్ ఓపెన్ చేస్తే మనకు దృశ్యం అయిపోతుంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతూ ఉన్నది కళ్ళకు కట్టినట్టుగా వారికి చెప్పవచ్చు. సో నాకు ఎవరైనా కాల్ చేస్తే ముందు just first yes or no చెప్పమని చెప్తా. నేను ఫస్ట్ ఏదో కాల్ చేయగానే చెప్పండి అమ్మా, ఏమిటి మీ పరిస్థితి, ఓకే, బాగాలేదా, ఓకే, ఎప్పటి నుంచి, ఇదంతా విన్న తర్వాత మళ్ళీ నేనే వారికి, అమ్మ నిజంగానే మీకు పలానా టైం నుంచి బాగాలేదు, పలానా పరిస్థితి నుంచి బాగాలేదు, ఎవరైనా చెప్తారు. ఇది ఈ జ్యోతిష్కుడు ఆ జ్యోతిష్కుడు నేను చెప్పా. Subject is ultimate. Subject అనేటువంటిది నాలెడ్జ్ ఉంటే అది దాని పరిస్థితి వేరే ఉంటుంది. సో ఫస్ట్ సైలెన్స్ అంట. ఈ టైంలో ఇది జరిగిందా జరగలేదా, ఎస్ are no.
ఎస్ గురుగారు జరిగింది. ఈ టైంలో మీ అమ్మగారికి హెల్త్ ప్రాబ్లం వచ్చిందా రాలేదా? ఎస్ వచ్చింది. ఈ టైంలో మీ నాన్నగారు జాబ్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఫేస్ చేశారా? ఎస్ గురుగారు, ట్రాన్స్ఫర్ జరిగింది. ఈ సమయంలో మీ చెల్లెకు ఏమైనా లేదా మీ తమ్మునికి ఏమైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందా? ఎస్ గురువుగారు, తనకు బైక్ ప్రమాదం జరిగింది. ఈ సమయంలో మీకు స్థానచలనం కానీ ప్రదేశ మార్పులు కానీ జరిగాయా? ఎస్ గురువుగారు, నేను విదేశాలకు వెళ్ళిన విదేశాల్లో. అంటే ఇంత అద్భుతం చూడండి ఇక్కడ. ఈ విధంగా నేను ముందు ఫస్ట్ వారికి చెప్పిన తర్వాతనే మీకు ఇప్పుడు ఏం కావాలి ఆ అడగడానికి కూడా నాకు ఇబ్బంది అనిపిస్తుంది, మీకు ఏం కావాలి అడగడానికి కూడా ఇబ్బంది అనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు అని నాకు అనిపిస్తుంది, లేదా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, మనీ రిలేటెడ్. అవును గురువుగారు నిజమే, that's all, అయిపోయింది కదా అక్కడ.
అవును.
ఇక్కడ ఎందుకు వాళ్ళ ఫోన్ నెంబర్ నాకెందుకు, వాళ్ళ పేరు ఎందుకు, ఆ అప్పాజీ విన్నరా? అంటే ఎవరి విద్య విద్య కావాలి ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్. విద్య ఉంటే అర్థమైపోతుంది. కనుక ఆ విధంగా మనకు ఎంతోమందికి చెప్పి చాలా అద్భుతమైనటువంటి రెమెడీస్ ఇచ్చాం. సో అదేవిధంగా ఈ విశ్వవసునామ సంవత్సరంలో కూడా అందరికీ కూడా ఆ నేను నమ్మే ఆ పర్వతవర్ధిని సమేత రాజరాజేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో పాటు అదేవిధంగా వల్లభ గణపతి యొక్క ఆశీస్సులు వీరికి ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటూ, దుర్గా అమ్మవారి యొక్క అనుగ్రహము ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి వేడుకుంటూ, ఖచ్చితంగా కూడా వీరికి ఒక అద్భుతమైనటువంటి రెమెడీ చెప్పబోతున్నాను. ఆదివారం రోజు మనకు విశ్వవసునామ సంవత్సరము ప్రారంభం కాబోతూ ఉన్నది. ఈ విశ్వవసు నామ సంవత్సరానికి మనకు సూర్య భగవానుడు ఇక్కడ రాజు, అంటే బాస్. మనకు మనకు ఎవరైతే బాసో వారిని మనము ప్రేమించాలి. వారి నుండి మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉండాలి. సో సూర్యుడు అంటేనే ఇక్కడ ఒక మొండి గ్రహం. విపరీతమైన ఎండలు అయితే ఉండబోతున్నాయి, అది రాసి పెట్టుకోండి. ఎండలు మాత్రము ఎన్నడూ లేని ఎండలు ఈసారి వడగాడుపులు కావచ్చును, విపరీతంగానైతే హండ్రెడ్ పర్సెంట్ ఉండబోతున్నవి.
కొంత కొందరికి పంట నష్టము కానీ, ఈ వేడి గాలులతో కూడినటువంటి దాని వలన కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, రాజుల మధ్యల గొడవలు, రాజకీయానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, రాజకీయంలో ఉండేటువంటి ఒక కీలకమైనటువంటి పదవులు తొలగింపులు ఇటు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ అసలు అరే ఇట్లా జరిగిపోయింది ఏంది, ఎక్స్పెక్టేషన్ చేయలేదనే విధంగా మార్పులు ఉండబోతున్నవి. సో ఎవరైనా కూడా ఈ తండ్రికి సంబంధించి మీ తండ్రితో ఎంత ప్రేమగా ఉంటారో, తండ్రికి సంబంధించినటువంటి తండ్రి మరణించిన వారి పేరు మీద ప్రతి అమావాస్య రోజు అన్నదానం చేయడము, ఎవరైనా మరణించినటువంటి వారికి కొంత డబ్బు సహాయం చేయడము, ఇవే రెమెడీస్ చెప్తూ ఉన్నా, మంచిగా వినండి. ఎవరైనా అభాగ్యులు కానీ ఏ అంటే చుట్టాలు లేని వారు, అనాథలు మరణించినటువంటి వారికి ఆ దహన సంస్కారాలకు సంబంధించి ఏమైనా సహాయ సహకారాలు చేయడము, అదేవిధంగా ఎక్కడైనా పాడుపడ్డ దేవాలయాలలో కొంత పునరుద్ధరీకరణకు సంబంధించినటువంటివి కానీ, ఏమైనా మనకు గవర్నమెంట్ రిలేటెడ్ ఉండేటువంటి స్కూల్సులలో సూక్తులు రాపియడం, గవర్నమెంట్ స్కూల్సులలో నేటి బాలలే రేపటి పౌరులు అని కానీ, ఈ వివేకానంద సంబంధించినటువంటి సూక్తులు కానీ ఇన్స్పైర్ ఉండేటువంటివి అవి కొంచెం మనము రాయించాలి గోడల మీద. ఈ రాయించడం వల్ల ఎక్సలెంట్గా ధర్మాన్ని మనం అక్కడ నలుగురికి తెలియపరుస్తున్నాం. దీనివల్ల ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఎక్సలెంట్గా మీరు ఉన్నతం వైపుగా వెళ్తారు. ఉన్నతము అంటే మామూలు ఉన్నతం కాదు, ఎక్కువగా ధర్మాన్ని ప్రచారం చేయండి, సత్యంగా ఉండండి. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు నీచపడతాడో, సూర్యునికి సంబంధించి కొంత ఇబ్బందికరమైనటువంటి ప్లేసులలో సూర్యుడు ఉంటాడో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారు హండ్రెడ్ పర్సెంట్. ఈ మకర రాశి, కుంభరాశి వారు చాలా జాగ్రత్త. అదేవిధంగా మనకు మీన రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. దీంతో పాటుగా మకర రాశి వారు కూడా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మనకు ఇటు కర్కాటక రాశి, అదేవిధంగా కన్యారాశి, కొంత ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. తండ్రిని గౌరవించండి. తండ్రికి సర్ప్రైజ్ చేసేటువంటి పనులు చేయండి. తండ్రికి బట్టలు కొనియండి. మీ తండ్రితో ప్రేమగా చూసుకోండి. మీ తండ్రిని ఎప్పుడు నవ్వుతూ ఉండేటువంటి విధంగా చూసుకోండి. ఇంతకు మించినటువంటి రెమెడీస్ ఈ ప్రపంచం మీద లేదు, లేదు, లేదు. సో గోధుమలు తీసుకువెళ్ళి నేను దానం ఇవ్వమని నేను చెప్పట్లేదు. సో గోధుమలను నానబెట్టేసి ఆవుకు పెట్టమని నేను చెప్పడం లేదు. మీ తండ్రి సూర్యుడు, ఇంట్లో ఎవరైతే ఉన్నారో వారు పెద్దవారు. మీ తండ్రి తండ్రి ఉంటే మీరు అదృష్టవంతులు. వారితో పది నిమిషాలు మాట్లాడండి. వారికి ఏమైనా ట్యాబ్లెట్స్ కొనియండి. వారి కాళ్ళ నొత్తండి. వారికి సేవ చేయండి. సో రారాజు, మీ ఇంట్లో రాజు ఎవరు, హీరో ఎవరు? మీ తండ్రి. తండ్రితో ఖచ్చితంగా రోజు పది నిమిషాలు మాట్లాడండి. అసలు ఇది ఈ చెప్తున్న ఈ విశ్వవసునామ సంవత్సరంలో మీరు ఎంత తండ్రికి సేవ చేసుకుంటారో, తండ్రి పాదాలు కడుగుతారో, ఆ పాదాలు కడిగినటువంటి నిజంగా ఒక మన ఛానల్లోనే ఏదో చెప్పా నేను, జాతకంలో చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొంటూ ఉన్నారు. అద్భుతమైనటువంటి రాజయోగం ఉంది, బట్ కొంత కర్మ అనేది మీరు మోసే పరిస్థితి ఉంది అనే సందర్భాలలో మీరు ఒకటే మీ అమ్మ పాదాలు ప్రతిరోజు కడిగా నీటిని చల్లుకోండి, పైన అద్భుతమైనటువంటి రాజయోగం పడుతుందని చెప్పి చెప్పిన ఒకరికి. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎలక్షన్స్లో ఆంధ్రాలో అత్యద్భుతంగా వారు గెలిచారు. వారి పేరు అవసరం లేదు కానీ చెప్తున్నా, విన్నారా? చాలా అంటే చాలా ధన్యవాదాలు. తను పర్సనల్గా రావడము కలవడము కూడా జరిగింది. కనుక ఇలా కొన్ని కొన్ని ఉంటవి. ఈ రెండు వేల ఇరవై ఐదు విశ్వవసునామ సంవత్సరం పన్నెండు నెలలు కూడా ఉగాది నుండి మీ తండ్రి పాదాలను ఆశ్రయించి ఆ పాదాలను ఆ విష్ణుమూర్తి పాదాలుగా భావించుకొని కొలుచుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
కొత్త సంవత్సరం అందరికీ అన్ని విధాలా కలిసి రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్న గురుగారు, మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు.
సేమ్ టు మహాదేవ. మన ప్రేక్షకులకు అందరికీ కూడా ఉగాది సంవత్సర శుభాకాంక్షలు.